కొత్తగూడెం జిల్లా సింగరేణి సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు తక్షణమే హై పవర్ కమిటీ వేతనాలు అమలు చేయాలని, సింగరేణి ప్రకటించబోయే లాభాల వాటాల్లో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు 15% వాటాని కేటాయించాలని, సింగరేణి సులభ్ కాంట్రాక్టు కార్మికులు పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని కోరుతూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో CR club post office centre వరకు సింగరేణి హెడ్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు నాయకులు మాట్లాడుతూ సింగరేణిలో 52 విభాగాల్లో పనిచేస్తున్న 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులందరి వార్షిక లాభాలను ప్రకటించి లాభాల వాటాల్లో 15% ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకే కుటుంబ ఒకే లక్ష్యం నినాదంతో పనిచేస్తున్న సింగరేణి సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నదని తీవ్రంగా విమర్శించారు. తక్కువ వేతనాలతో కాంట్రాక్ట్ కార్మికుల వెట్టి చాకిరీతో వేల కోట్ల లాభాలు గడిస్తున్నదని.
ఈ రోజున Singareni Collieries Contract Workers Union ఆధ్వర్యంలో కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇవాళ సింగరేణి యాజమాన్యం బోర్డు మీద ఒకే కంపెనీ ఒకే కుటుంబం అని చెప్పేసి అని రాసుకుంటూ ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి 35,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జితాన్ని నిలువునా దోచుకుంటున్నటువంటి ఒక పరిస్థితి కొనసాగుతా ఉంది. ఇవాళ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు సింగరేణిలో అమలు కావాల్సి ఉంది. దాన్ని అమలు చేయకుండా అడ్డుపడతా ఉంది. అంతేకాకుండా 2013 జనవరి నుంచి సింగరేణిలో కోల్ ఇండియా వేతనాలు అమలు చేయకుండా సింగరేణి యాజమాన్యం అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నటువంటి సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కానీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకనే కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పేసి అని 2014లో ఏదైతే హామీ ఇవ్వటం అనేటువంటి జరిగిందో ఆ హామీని కూడా అమలు చేయకుండా 35,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జితాన్ని దోచుకోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. 18 రోజుల సమ్మె జరిగి కాంట్రాక్ట్ కార్మికులు 25,000 కోట్ల రూపాయల నష్టాన్ని జీతాలకు కోల్పోతే కనీసం వాళ్ళ వేతనాలు పెంచడానికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కూడా కల్పించలేకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా 8 గంటల పని విధానం అమలు జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఇవాళ సులభ లాంటి సంస్థల్లో 12 గంటల పని విధానాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. అందుకనే సింగరేణి యాజమాన్యం ఇవాళ 25 ఏళ్లుగా లాభాలు నడుస్తున్నాయి. ఈ లాభాలు సాధించడానికి వేలకు వేల కోట్ల రూపాయల లాభాల సాధనలో సింగరేణిలో ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జితం కూడా ఇందులో ఉంది.
బయటకు ఉండు, కెళ్ళుండు బాబు. హలో, కెళ్ళుండే బాబు.
ఓపెన్ కాస్టుల్లో గానీ అండర్ గ్రౌండ్ లో గానీ కాంట్రాక్ట్ కార్మికులు బొగ్గు ఉత్పత్తి ప్రక్రియలో వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొంటున్నటువంటి సందర్భాల్లో ఈ లాభాలకు వాళ్ళు కారకులుగా ఉన్నటువంటి సందర్భాల్లో వాళ్ళకు మనం బోనస్ చెల్లించాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. ఈ డిమాండ్ మీద ఐఎఫ్టి ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసి సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లటం అనేటువంటి జరిగింది. గత 2023 ఎన్నికల సందర్భంగా 10,000 రూపాయలు చెల్లిస్తామని ఈనాడు కంపెనీ చైర్మన్ గా ఉన్నటువంటి బలరాం నాయక్ గారు హామీ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అన్ని కార్మిక సంఘాలకు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయకుండా 5,000 కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చి చేతులు దులుపుకోవటం అనేటువంటి జరిగింది. అందుకనే సింగరేణి యాజమాన్యం ఇవాళ హై పవర్ వేతనాలన్నా అమలు చేయాలి, లేదా సమాన పనికి సమాన వేతనాలన్నా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సింగరేణిలో పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనులు చేస్తున్నటువంటి అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులకి 15% బోనస్ ని వెంటనే ప్రకటించి చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సింగరేణి యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదంటే ఇది కోల్ సెక్టర్, కోల్ పరిశ్రమ, కార్మికులకి ఇంకా మోసం చేయకూడదు. కోల్ ఇండియాలో ఏదైతే అగ్రిమెంట్ అయిందో ఆ కోల్ ఇండియా వేతనాలు సింగరేణిలో పనిచేస్తున్న అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా సింగరేణిలో కూడా సౌతి తల్లి ప్రేమ ఉన్నది. సింగరేణిలో అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న అదేవిధంగా నర్సరీ కానీ సోలార్ కానీ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఈ సమాజంలో ఎవరు చేయని పని సులభ కార్మికులు చేస్తున్నారు.
పెట్టు
ఈ సులభ కార్మికులకు ఎలాంటి హక్కులు సౌకర్యాలు లేవు.
రేపు.
ఈ రోజు వాళ్లకు సంబంధించిన కాంట్రాక్టర్ 25,000 రూపాయలు యాజమాన్యం ఇస్తే కాంట్రాక్టర్ మాత్రం 15,000 రూపాయలు ఇచ్చి మొత్తం దోపిడీ చేయడం జరుగుతున్నది. సింగరేణి వ్యాప్తంగా వాళ్ళకు 19 మంది సూపర్వైజర్లు ఉంటే 6 సూపర్వైజర్లకే జీతాలు ఇచ్చి 13 మంది సూపర్వైజర్ల డబ్బులు వాడు జేబులు నింపుకుంటున్నాడు. అదేవిధంగా ఈ టెండర్ 30 సంవత్సరాలు మరి టెండర్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు వాడు దండుకుంటుంటే కల్లాప చూస్తున్న ఈ సింగరేణి యాజమాన్యం మరి అధికారులు ఎవరు జేబులు నింపుకుంటున్నారో ప్రశ్నగా మిగిలిపోయింది. కాబట్టి వాళ్ళకు కూడా ఇతర కార్మికులాగానే బోనస్, పిఎఫ్, వైద్యం, చట్టబద్ధ హక్కులన్నీ కూడా అమలు చేయాలని ఈ ధర్నా సందర్భంగా యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోరాటాల ఫలితంగా సింగరేణి యాజమాన్యం సోలార్లకు కానీ నర్సరీ కార్మికులకు కూడా చట్టబద్ధ హక్కులు ఇవ్వాలని సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ను కూడా పక్క పెట్టి ఇప్పటికి కూడా అడ్డం మీద లేబర్ కంటే అధ్వానంగా 250, 350, 400, 500 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వట్లేదు. ఎలాంటి హక్కులు సౌకర్యాలు కూడా వాళ్ళకి అమలు చేయట్లేదు. కాబట్టి ఇది ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థ. ఈ సంస్థలో పనిచేస్తున్న కార్మికులను ఒక రెండో తరగతి పౌరులుగా నర్సరీ సోలార్ కార్మికులను సులభ కార్మికులు చూసినట్టని మేము ఐఎఫ్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారంగా గత ప్రభుత్వం కూడా కార్మికులు మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మోసం చేయకుండా ఈ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా చట్టబద్ధ హక్కులు అమలు చేయాలి, కోల్ ఇండియా వేతనాలు ఇవ్వాలి, అదేవిధంగా లాభాల వాటిలో 15% ఇవ్వాలని ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని మరోమారు డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇది జరగకపోతే రానున్న స్థానిక ఎన్నికల్లో సింగరేణి ప్రాంతాల్లో ఉన్న 11 మంది ఎమ్మెల్యే ప్రాంతాల్లో కూడా ఈ కాంగ్రెస్ తగిన బుద్ధి చెప్తాం అనేది కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క యాజమాన్య అధికారులు కూడా ఆ ప్రాంతాల్లో తిరగకుండా అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది.
పైకి లేపు నువ్వు నీ లోగో.